300 రూపీస్ ఓకేనా?
ఓకే.
చూడు ఇగో ఇక్కడ రాముడు, భీముడు, సీత, గీత ఉంది ఓకేనా?
గీత.
ఈ నాలుగు పేర్లని ఇవన్నీ 7 బాక్స్ ఉన్నాయి. 7 బాక్స్ లో రాయాలి. ఎవరైతే రాస్తారో వాళ్ళకి 300 ఓకేనా?
ఓకే.
ఎవరు ఫస్ట్?
ఆవిడ ఫస్ట్, చిన్నోళ్ళు ఫస్ట్.
సరే ఓకే, మళ్ళీ ఇక్కడ రాయరా. నువ్వు రాస్తే నీవే గెలుచుకుంటావు 300.
సీత గీత.
చూద్దాం. ఓకే, లాస్ట్ బాక్స్ ఏం రాస్తావు?
గీత.
ఓకే దా.
పది.
ఇంకో మరి సీత రాయలేవు కదా, మరి సీతను రాయాలి కదా.
తక్కువైంది. సీత రాయాలి కానీ సీత. ఓకే.
అది రాంగు. నువ్వు రాసినావు అనుకో 300 నీకే ఓకేనా?
ఓకే.
7 బాక్స్లా 4 names రాయాలి. నెక్స్ట్. ఓకే ఓకే.
ఇది రా 3,
ఇది
బి 3, సీత గీత.
అట్లా రాంగ్ అది, దేని దానికి రాయాలన్నట్టు.
ఏం దానికి రాయాలా?
మీరు తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.